అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మహాత్మా గాంధీ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో Kerala University and Animal Husbandry University రెండో సంవత్సరం చదువుతున్న జేఎస్ సిద్ధార్థ్ దారుణ హత్యకి కారణమైన ఎస్ఎఫ్ఐ గుండాలను కఠినంగా శిక్షించాలని ఎస్ఎఫ్ఐ గుండాల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ మాట్లాడారు.
అఖిల భారత విద్యార్థి పరిషత్ మహాత్మాగాంధీ యూనివర్సిటీ శాఖ ఆధ్వర్యంలో Kerala Veterinary and Animal Husbandry University రెండో సంవత్సరం చదువుతున్న జేఏసీ సిద్ధార్థ్ దారుణ హత్యకి కారణమైన ఎస్ఎఫ్ఐ గుండాలను కఠినంగా శిక్షించాలని ఎస్ఎఫ్ఐ గుండాల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ మాట్లాడుతూ, కేరళలోని వెటర్నరీ స్టూడెంట్ సిద్ధార్థను ర్యాగింగ్ పేరుతో ఎస్ఎఫ్ఐ గుండాలు తీవ్రంగా మానసిక వేదన గురిచేసి ఆత్మహత్యకు ప్రేరేపించడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఎస్ఎఫ్ఐ గుండాలు చేసిన హత్య అని మండిపడ్డారు. దేశంలో ఉన్న యూనివర్సిటీ కేంద్రాలలో ఈ కమ్యూనిస్టు కుహానా మేధావులు విద్యార్థులను వేధిస్తూ దేశ వ్యతిరేకత కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. విదేశీ భావజాలాలతో విద్యార్థుల మీద రుద్దడం దీన్ని ఏబీవీపీ ఖండిస్తుందని అన్నారు. సిద్ధార్థను దారుణంగా హత్య చేసిన ఎస్ఎఫ్ఐ గుండాలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్ కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మౌనేష్, ఏపూరి దయాకర్, అభినవ్, కన్నెబోయిన మురళి, విజయ్, అభి, మ్యాంబో తదితరులు ఉన్నారు.